హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో prime numbers గురించి నేర్చుకుందామండి. prime numbers అంటే ప్రధాన సంఖ్యలు అని అర్థం. ఇక్కడ 1 నుంచి 100 వరకు ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయో మనము ఇక్కడ కోడ్ ద్వారా ఈజీగా నేర్చుకుందామండి. కోడ్ నేర్చుకునే ముందు ఒకసారి prime numbers అంటే డెఫినేషన్ వినండి. The numbers having exactly two different factors, namely one and itself, are called prime numbers. ఇక్కడ ఎగ్జాంపుల్స్ వచ్చేసి 2, 3, 5, 7, 11, 13 are prime numbers. ఓకేనా? ఇప్పుడు కోడ్ చూడండి. 1 నుంచి 100 వరకు ఎలా గుర్తుపెట్టుకోవాలో ఈ కోడ్ ద్వారా మనం ఈజీగా నేర్చుకుందాము. కోడ్ వచ్చేసి ఇంగ్లీష్ ఆల్ఫాబెట్స్ ఉన్నాయి కదండి, ఆ ఆల్ఫాబెట్ నుండి ఈ కోడ్ తీసుకోవడం జరిగింది. DD BBC BBC BA, DD BBC BBC BA. ఇక్కడ కనుక చూసినట్లయితే 1 నుంచి 10 లోపు మనకి 4 ప్రధాన సంఖ్యలు ఉంటాయి. 1 నుంచి 10 లోపు మనకి 4 ప్రధాన సంఖ్యలు ఉంటాయి. అది ఎలా అంటే ఇక్కడ మనం కోడ్లో డి తీసుకున్నాం కదా ఫస్ట్ లెటర్, సో ఇది ఇంగ్లీష్ ఆల్ఫాబెట్లో మనకి ఫోర్త్ లెటర్. సో మనం ఇక్కడ 4 ప్రధాన సంఖ్యలు రాసుకోవడం జరిగింది. నెక్స్ట్ 11 నుంచి 20 మధ్యలో సేమ్ అండి, 4 ప్రధాన సంఖ్యలు ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ మనకు ఆల్ఫాబెట్ డి ఉంది కదా, డి అంటే ఇంతకుముందు చెప్పుకున్నాం కదా ఫోర్త్ లెటర్ అని, అలా. నెక్స్ట్ 21 నుంచి 30 మధ్యలో 2 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి. ఎందుకంటే ఇక్కడ కోడ్ వచ్చేసి బి ఉంది కదా, బి అంటే ఆల్ఫాబెట్లో సెకండ్ లెటర్, సో ఇక్కడ 2 ప్రధాన సంఖ్యలు. నెక్స్ట్ 31 నుంచి 40 మధ్యలో 2 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి. ఎందుకంటే కోడ్ వచ్చేసి బి, బి అనేది సెకండ్ ఆల్ఫాబెట్ కాబట్టి. నెక్స్ట్ 41 నుంచి 50 మధ్యలో 3 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి. అది ఎలా అంటే ఇక్కడ ఆల్ఫాబెట్ కోడ్ వచ్చేసి మనకు సి ఉంది కదా, సి అంటే ఆల్ఫాబెట్లో థర్డ్ లెటర్ కదా, సో అలా 3 ప్రధాన సంఖ్యలు ఇక్కడ రాసుకోవడం జరిగింది. నెక్స్ట్ 51 నుంచి 60 మధ్యలో 2 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి. అది ఎలాగంటే ఇక్కడ బి ఉంది కదా లెటర్, సో మనకి 2 ప్రధాన సంఖ్యలు. నెక్స్ట్ 61 నుంచి 70 మధ్యలో 2 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి, ఎందుకంటే ఇక్కడ బి లెటర్ ఉంది కాబట్టి. నెక్స్ట్ 71 నుంచి 80 మధ్యలో 3 ప్రధాన సంఖ్యలు ఉంటాయండి, ఎందుకంటే ఇక్కడ ఆల్ఫాబెట్ 3 అంటే ఆల్ఫాబెట్ సి ఉంది కదా, సి అంటే థర్డ్ అన్నట్టు, థర్డ్ లెటర్ కదా, సో ఇక్కడ 3. నెక్స్ట్ 81 నుంచి 90 మధ్యలో 2 ప్రధాన సంఖ్యలు ఉండడం జరిగింది, ఎందుకంటే ఆల్ఫాబెట్ వచ్చేసి బి. లాస్ట్ వన్ 91 నుంచి 100 మధ్యలో మనకి ఒకే ఒకే ప్రధాన సంఖ్య ఉంటుందండి, ఎందుకంటే ఇక్కడ కోడ్లో ఆల్ఫాబెట్ వచ్చేసి ఏ ఉంది కదా, ఏ అంటే ఫస్ట్ లెటర్, సో మనం ఇక్కడ 1గా రాసుకోవాలి. ఒకసారి ప్రధాన సంఖ్యలు ఏంటేంటో చూడండి. మనం ఇక్కడ 1 నుంచి 10లో మనకి 4 ప్రధాన సంఖ్యలు అనుకున్నాం కదా, అవేంటో చూడండి. 2, 3, 5, 7. నెక్స్ట్ 11 నుంచి 20 మధ్యలో 4 అనుకున్నాం కదా, అవేంటో చూడండి.
11, 13, 17, 19. Next 21 నుంచి 30 మధ్యలో 2 ఉంటాయండి, 23, 29. నెక్స్ట్ 31 నుంచి 40 మధ్యలో 2 ఉంటాయండి, అవేంటంటే 31, 37. నెక్స్ట్ 41 నుంచి 50 మధ్యలో 3 ఉంటాయండి, అవేంటంటే 41, 43, 47. ఇలా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఈ వీడియోలో, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనము ఒకవేళ మనకి 1 to 50 మధ్యలో ఎన్ని ప్రధాన సంఖ్యలు ఉంటాయంటే ఇక్కడ మనము ఈ కోడ్లో ఉన్న 50 వరకు మనం యాడ్ చేసుకోవాలండి. ఏమేమి ఉన్నాయి ఇక్కడ కోడ్లో? ఫస్ట్ 4 4 2 2 3 అంటే 50 వరకు ఏమున్నాయండి ఇక్కడ వరకు మనం యాడ్ చేసుకోవాలి. ఒకసారి యాడ్ చేయండి. 4 4 8 10 12 15 అంటే 1 to 50 మధ్యలో మనకి 15 ప్రధాన సంఖ్యలు ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ 50 నుంచి 100 అడిగినట్లయితే సేమ్ అలానే యాడ్ చేసుకోండి. ఇక్కడ కూడా 2 2 4 7 9 10 అంటే 50 నుంచి 100 మధ్యలో 10 prime numbers అంటే 10 ప్రధాన సంఖ్యలు ఉండడం జరుగుతుందండి. ఓకేనా. ఇలా యాడ్ చేసుకున్నట్లయితే మీకు ఈజీగా ఉంటుందండి, ఎలా అడిగినా మీరు చేయగలుగుతారు. ఒకసారి ప్రధాన సంఖ్యలు అంటే ఇక్కడ మళ్ళీ ఒకసారి డెఫినేషన్ చూడండి. కేవలం 2 కారణాంకాలు గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారు. కేవలం 2 కారణాంకాలు గల సంఖ్యలను ప్రధాన సంఖ్యలు అంటారండి. ఎగ్జాంపుల్ వచ్చేసి ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా, 2 3 5 7 11 13 ఎక్సెట్రా అండి. ఈ కోడ్ ద్వారా ఈజీగా మనం ప్రధాన సంఖ్యలను ఎలా అడిగినా గుర్తుంచుకోవచ్చండి. Thank you for watching.